సర్పంచ్ని వ్యవస్థని నిర్వీర్యం తీసి చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలని అసలు ఒక మహిళా సర్పంచ్గా మీరు ఎలా చూస్తారు మేడం?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. అయితే ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి సర్పంచులందరూ ఈ నరస ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మూడు సంవత్సరాల నుంచి మేము ఎలక్ట్ అయ్యి రేపు మార్చి మూడో తారీఖు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల నుంచి మహాత్మా గాంధీ గారు ఏదైతే అన్నారో గ్రామ స్వరాజ్యం అని, ఆ గ్రామ స్వరాజ్యాన్ని చూడలేకపోయారు రాష్ట్ర ప్రజలు కూడా. కానీ రాబోయే రెండు సంవత్సరాలలో గ్రామ స్వరాజ్యం చూడాలని రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది సర్పంచులు కోరుకుంటున్నారు. ముందుగా అసలు గ్రామ సర్పంచ్ విధులు, హక్కులు, అధికారాలు. అసలు విధులు ఏంటి, మేము చేసిన పాపం ఏంటి? మేము గ్రామ సర్పంచ్గా ఎలక్ట్ అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది. మేము అడుగుతుంది ఏంటి, రోడ్లు ఒక వంద మీటర్ల రోడ్డు వేయటానికి సుమారు ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేట్ అవుతుంది. మేము రోడ్లు కూడా డబ్బులు అడగల, కనీసం ఆ రోడ్డు శుభ్రం చేయడానికి అడుగుతున్నాం. రెండోది, ఫస్ట్ సైడ్ డ్రైన్స్ ఉన్నాయి. సైడ్ డ్రైన్స్ ఒక చిన్న మైనర్ పంచాయతీ వచ్చేటప్పటికి కోటి యాభై లక్షలు ఎస్టిమేట్ వేస్తుంది. ఆ కోటి యాభై లక్షలు మేము అడగటల్లా, ఒక ఉన్న కచ్చా డ్రైన్స్ బాగు చేయటానికి సుమారు ఇరవై వేల రూపాయలు కూలీ అవుతుంది. ఒక కూలీ ఖర్చు వచ్చేసరికి ఏడు వందల చొప్పున సగటున ఆ గ్రామాల్లో కచ్చా డ్రైన్స్ శుభ్రం చేయటానికి ఇరవై వేల రూపాయలు అమౌంట్ ఖర్చు అవుతుంది. ఆ అమౌంట్ అడుగుతున్నాం. అలాగే త్రాగునీరు ఇవ్వడానికి మేము వాటర్ ట్యాంకులు అడగట్లా, కనీసం ఆ వాటర్ శుద్ధి చేయటానికి బ్లీచింగు ప్లస్ ఆ వాటర్ ఆ ట్యాంక్ కడగటానికి అమౌంట్ అడుగుతున్నాం. అలాగే విద్యుదీకరణకి పోల్స్ అడగటల్లా, ఒక పోల్ వచ్చేసరికి ఎస్టిమేట్ కాస్ట్ పదిహేను వేలు అవుతుంది. అలాగే గ్రామానికి వచ్చేసరికి ఎట్ట లేదన్నా మేము వచ్చిన దగ్గర నుంచి ఒక ఇరవై పోల్స్ వేయాలన్నా కూడా మేము పోల్స్కి అమౌంట్ అడుగుట్లా, ఆ పోల్స్కి ఉన్నటువంటి విద్యుత్ బల్బులకి అమౌంట్ అడుగుతున్నాం. అంటే మేము ఎక్కువ బడ్జెట్లో ఏమీ ముఖ్యమంత్రి గారిని అడగలేదు, చిన్న చిన్న బడ్జెట్లోనే దాదాపు మేము వచ్చిన దగ్గర నుంచి ఆరు నెలల నుంచి కమిషనరేట్ దగ్గర ధర్నాలు చేసాము, అరెస్టులు జరిగినాయి, అన్నీ జరిగినాయి. మేము ఏది సాధించలేదని మేము అనుకోవటంలా. అంతకు ముందు ఉన్న సర్పంచులు ఏది చేయలేంది ఇప్పుడు వచ్చిన రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సర్పంచులు దాదాపు మూడు విడతలుగా ఏ పార్టీ నుంచి వెళ్ళినా కూడా మూడు విడతలుగా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. వాళ్ళు చేసిన కృషి వల్ల ఈరోజు అలాగే యూనియన్ బ్యాంకులో అమౌంట్లు అకౌంట్లు ఓపెన్ చేసి సొంతగా సర్పంచుల అకౌంట్లకి డబ్బులు రావడం జరిగింది. అంటే మా కృషి ఎక్కడికి పోదు, మేము దాన్ని సర్పంచులు రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు అందరూ కూడా సాధించిన విషయం, సాధించిన గానం. చాలా మంది అడుగుతున్నారు వీళ్ళు ధర్నాలు నిరసనలు ఏం సాధించారని. ఇది విజయం కాదా? అసలు రాష్ట్ర గవర్నమెంట్ దగ్గర నుంచి నైట్ నైట్ మాయమైనటువంటి డబ్బుల్ని ఈరోజు యూనియన్ బ్యాంక్కి వచ్చేటట్టు చేసాం. అది సర్పంచుల మొదటి విజయం. రెండోది, ఎక్కడ ఒక సర్పంచ్ అంటే ఆ గ్రామానికి ఆ ఆ జ్ఞానం వరకే పరిమితమైనటువంటి సర్పంచులు ఢిల్లీ వెళ్ళి అసలు రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు అసలు ఢిల్లీలో ఎవరెవరిని కలిసాము, ఎంతమందిని కలిసాము, విఐపీలు ఏంది, అసలు పంచాయతీ రాజ్ ఏంటి, అసలు పంచాయతీ రాజ్ అంటే ఏందో తెలియని వాళ్ళని ఇవాళ రోడ్ల మీద తీసుకొచ్చి పంచాయతీకి సంబంధించిన విషయాలన్నీ తెలిసేలా చేసాం. అది మా రెండో విజయం. ఒకటి మేము విధులు అడిగాము, రెండోది అధికారం. ఒక గ్రామ సర్పంచ్లో ఎల్ఐకి ప్లాట్ ఉందా, ఇంకొకరికి ప్లాట్ ఉందా, వాళ్ళకి ఏ పథకం కావాలి, వాళ్ళకి ఎంత ఆర్థిక వనరులు ఉన్నాయి లేవు, ఆ కుటుంబానికి ఏం అవసరము, రైస్ కార్డు అవసరమా, ప్రతి ఒక్కటి తెలిసేది ఆ గ్రామ సర్పంచ్కి మాత్రమే. అలాంటి ఆ సర్పంచ్కి మీరు ఏ వ్యవస్థనైనా తీసుకురండి, వాలంటీర్ వ్యవస్థ తెచ్చినా, సచివాలయ వ్యవస్థ తీసినా, ఏది తీసుకొచ్చినా అది ఎవరి పరిధి, ఎవరికి ఎవరి అందుబాటులో ఉండాలి, ఎవరు దానికి కర్త ఎవరు? అక్కడ ఉన్నటువంటి సీఎం గారు బటన్ నొక్కుతున్నారు, ఓకే, మీరు అవలంబించిన పథకాలను మీరు బటన్ నొక్కుతున్నారు, మేము వేయాల్సిన డ్రైన్స్, వాటరు, విద్యుదీకరణ మీరే చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారు? గ్రామ పరిధిలో ఉన్నటువంటి సర్పంచులకి వాళ్ళు చేయాల్సిన విధులు హక్కులు ఎవరు చేస్తున్నారు? అలాగే మీరు ఏ వ్యవస్థ స్థాపించినా అది ఎవరి కంట్రోల్లో ఉండాలి, సర్పంచ్ అధీనంలో ఉండాలి. అది మేము మా అధికారాన్ని మేము కోరుకుంటున్నాం. అలాగే మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి మొదటి నుంచి చెప్తుంది అదే, మేము ఏ పార్టీ సింబల్ లేకుండా గెలిచిన వ్యక్తులమే. అది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు చెప్పాం. ఎందుకని మీరు ఇందాక సార్ అడిగారు, అధికార పార్టీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అధికార పార్టీ నుంచి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, సర్పంచులు ఏదో ఫ్రాడ్గా వాడుతున్నారు అంటున్నారు. అసలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే కదా సర్పంచుల ఎలక్షన్ జరిగింది. మరి అలాంటప్పుడు సర్పంచుల ఎలక్షన్ ఎందుకు చేశారు? దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ మంది వైసీపీ సర్పంచులే ఉన్నారు. వాళ్ళందరిని ఒక్కసారి మనస్ఫూర్తిగా అడిగి చూడండి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. ఒక వర్క్ చేస్తే అమౌంట్ వస్తుందా లేదు, వాళ్ళు అసలు ఏం పని చేయగలుగుతున్నారు, వాళ్ళు మనస్ఫూర్తిగా అర్థం చేసుకోండి. అధికారాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. జ ఏదైనా ముఖ్యమంత్రి గారిది వాల్యూ వాళ్ళకే ఉంటుంది. అలాగే గ్రామాలలో ఆ ముఖ్యమంత్రికి ఎంత అధికారం ఉంటుందో ఆ గ్రామ సర్పంచ్కి కూడా అంతే ఉంటుంది. మేము అధికార పరం అధికారంగా దుర్వినియోగం చేయటం లేదు, హక్కుల పరంగా దుర్వినియోగం చేయటం లేదు. మీరు ప్రతిదీ రూల్స్ పెడుతున్నారు కదా. ఇప్పుడు ఒక సర్పంచ్ ఏదన్నా బడ్జెట్ వాడితే రికార్డు పరంగా ప్రతిదీ చూపి చూపించాలి కదా. అసలు ఏం బడ్జెట్ వేశారని మేము లెక్కలు చూపిస్తామండి. ఈ ఈ వన్ ఇయర్లో లక్ష అరవై నాలుగు వేలు పడ్డాయి. ఏం శానిటేషన్ చేస్తాము, ఏం వర్క్ చేస్తాము? ప్రజల సేవ చేయాలంటే రేపటి నుంచి ఇళ్ళకెళ్ళి పిల్లలకు జలుబు దగ్గు వస్తుందా లేదా ఆవిరి పట్టించమంటారు, ఇవి చెప్పాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అవునా కాదా? నేను ఏ అధికార పార్టీని నేను వేరే విధంగా మాట్లాడుతున్నా. మూడు సంవత్సరాలలో దాదాపు మూడు సంవత్సరాలలో మేము ఎంత కష్టంగా చేసామో తెలుసా? కానీ ఒకటి, మొన్న రీసెంట్గా అంగన్వాడీ టీచర్స్ ధర్నా చేశారు, అలాగే టీచర్స్ చేశారు, స్కూల్ టీచర్స్, మున్సిపాలిటీస్ చేస్తున్నారు, ఇంతమంది ధర్నా చేస్తున్నారు. కానీ ఒక గ్రామ సర్పంచ్ ప్రజాప్రతినిధి మండల లెవెల్లో కానివ్వండి, విలేజ్ లెవెల్లో కానివ్వండి, ఒక ప్రజాప్రతినిధి స్ట్రైక్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఆ రాష్ట్రం అంతా చీకటమయమైంది. కానీ మమ్మల్ని గెలిపించిన ప్రజలకు అన్యాయం చేయకూడదని ఇబ్బందులు పడతా కనీసం వాటి కోసం జనరల్ ఫండ్ నుంచి వాడుకుంటూ ఈ మూడు సంవత్సరాల పాలన జరిగింది. దయచేసి మేము ఎవరిని అగౌరవపరచడం లేదు, మా హక్కులు తీసుకోవద్దు. నెక్స్ట్ జనరేషన్ సర్పంచులు కూడా ఎప్పుడప్పుడు మీడియా పరంగా ఈ పంచాయతీ రాజుకు సంబంధించిన న్యూస్లు అన్నీ అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు మూడు సంవత్సరాల పాలన కంటిన్యూషన్గా వచ్చే రెండు సంవత్సరాలు జరిగితే దయచేసి ఎవ్వరు కూడా సర్పంచ్గా నిలబడొద్దు. మీ ఫ్యామిలీని బయట వేసుకుంటారు, ఒక ఫ్యామిలీ నష్టపోవడం కాదు, ఆ గ్రామ ప్రజలు కూడా నష్టపోతున్నారు. దయచేసి అలా ఒక ఎకరం ముప్పై లక్షలు, ఒక బిల్డింగ్ ఒక ఇరవై లక్షలు ఉంటే మాత్రమే సర్పంచ్కి రండి. లేదు ఈ రెండు సంవత్సరాలు వచ్చే రెండు సంవత్సరాల్లో పంచాయతీల పరిస్థితి బాగుందంటే ఇదే మీడియా పరంగా మేము చెప్తాము, ఆ రోజు మీరు నిలబడండి, ప్రజల కోసం నిలబడండి, మీకోసం నిలబడండి, అంతే తప్ప ఇప్పుడున్న పరిస్థితి ఇదే కంటిన్యూషన్ అయితే దయచేసి ఎవరు నిలబడొద్దు. మీ పిల్లవాడు ఒక రెండు లక్షల సంపాదన ఇచ్చిన గ్రామ ప్రజల కోసం కష్టపెట్టండి. ఈ పదవికి వచ్చి ఈ స్ట్రెస్ పడి ఇలా అయితే చేసుకోవద్దు. Thank you sir.